ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. కర్కాటక రాశి వారికి అనుకూల గ్రహాలు కేతువు, శుక్రుడు, గురువు. ఈ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కర్కాటక రాశి ఫలితాలు: ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. గృహం నిర్మించాలనుకునే వారికి ఇబ్బందులు వస్తాయి. బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రాంత స్నేహితులను కలుసుకుంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీరు ఊహించిన సమస్యలు వస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దాన ధర్మాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అన్ని పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. పని ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అప్పగిస్తారు. ఆర్థికంగా స్థిరపడతారు. ధైర్యంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు. మంచి ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన తేదీలు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పదకొండు, పన్నెండు, పదిహేను, పదహారు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు ఈ రాశి వారికి పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు చేయవలసిన దానాలు: నల్ల నువ్వులు. ఈ నెలలో ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: శనీశ్వరునికి తైలాభిషేకం చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.